Hello everyone, hi అందరికీ కూడా welcome to our channel Ganapathi properties. మేము అయితే ఒక పెద్ద ప్రాపర్టీ అండి, ఫార్ములా అండ్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కానుకుంట విలేజ్ లోనే ఉంది. ఈ ప్రాపర్టీ ఇట కానుకుంట విలేజ్ లో ఉంటుంది, గుమ్మడిదల మండల్ కిందకి వస్తుంది సేమ్, అండ్ సంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. ఈ ప్రాపర్టీ దగ్గర ఉన్న మంచి అరవై ఫీట్ల రోడ్డు ఉంది అండి, బీటీ రోడ్డు పెట్టుకుంది ఈ ప్రాపర్టీ. ఇది అరవై ఫీట్ల రోడ్డు. ఈ నుంచి మనకి ఆర్టీసీ బస్సులు కానీ మళ్ళీ బండ్లు అవన్నీ వెళ్తాయి. ఈ నుంచి మనకి డబిల్పూర్, గుమ్మడిదల, కానుకుంట ఇవి టచ్ అవుతాయి విలేజెస్. ఇప్పుడు ప్రజెంట్ చూడొచ్చు, ఇది పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటలు అయితే ప్రాపర్టీ ఉంది. పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటలు సేల్ అయితే ఉన్నారు, సేల్ అయితే ఇస్తున్నారు మనకి ఓనర్స్ వాళ్ళు. అయితే ఈ ప్రాపర్టీ సింగిల్ ఓనర్ అండి. ప్రజెంట్ దీనికి రైతు బంధు వస్తుంది. టోటల్ గా పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటలు ప్రాపర్టీ సేల్ అయితే ఉంది. ప్రజెంట్ పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటల ప్రాపర్టీ సేల్ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి మేడ్చల్ బస్ డిపో నుండి only twelve thirteen kilometer distance లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ గండిమైసమ్మ సర్కిల్ నుండి ఒక twenty twenty one kilometer distance లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ విలేజ్ కి టచ్ అయి ఉందండి. మీది మంచిగా వెంచర్ టైప్ లో ఇట చేసుకొని మనం ప్లాటింగ్ చేసుకొని ఇట ప్లాటింగ్ చేసి డివైడ్ చేసి రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ అయితే ఉంటుందండి. ప్రజెంట్ చూడొచ్చు, ఇందులో మనకి హౌసెస్ ఇట కన్స్ట్రక్షన్ చేస్తారు. ఆ హౌసెస్ కాకుండానే పద్నాలుగు ఎకరాలు ఇరవై గుంటలు ఇది ఉందండి. దీని పక్కకి మళ్ళీ మూడు ఎకరాలు గిట్ట ఉంది. అది ఇటు ఒకవేళ కావాలన్నా ఇస్తారు ఓనర్ వాళ్ళు మనకి. ఇది అరవై ఫీట్ల రోడ్ అండి. ఇది ఫ్యూచర్ లో మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దీనికి చాలా మంచి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఎవరైనా బిల్డర్స్ వాళ్ళు ఇటు ఎవరైనా ప్రాపర్ ప్లాట్ ని ప్రాపర్టీని పర్చేజ్ చేసి ఒక ల్యాండ్ ని పర్చేజ్ చేసి వెంచర్ టైప్ లో చేసి రీసేల్ చేస్తే చాలా మంచి రిటర్న్స్ ప్రాఫిట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఈ పెద్ద ప్రాపర్టీ అంటే చాలా బాగుంది. దీనికి రైతు బంధు గిట్ట ప్రజెంట్ వస్తుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి పేర్ ఎకర్ వచ్చేసి మనకి నాలుగు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. ఒక ఎకరం వచ్చేసి నాలుగు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. దీనికి సింగిల్ ఓనరు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించడానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. మీకు ఎవ్రీథింగ్ పంపిస్తాము. లొకేషన్స్ కానీ అండ్ డైమెన్షన్స్ కానీ పట్టా పాస్బుక్ కానీ ఎవ్రీథింగ్ మీకు పంపిస్తాము. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ కావండి. Okay, do like and subscribe. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇంకొకటి, మీరు ఏమైనా ప్రాపర్టీ షార్ట్ పీరియడ్లో సేల్ చేయాలనుకుంటే మా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్స్ చేయడం అనేది జరుగుతుంది. మేము ప్రతి ప్రాపర్టీ యొక్క ప్రమోషన్ చేస్తే మీకు షార్ట్ పీరియడ్లో ప్రాపర్టీ అనేది సేల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవుతుంది. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అయితే చేయండి. Do like and subscribe. Thank you all.